హాయ్ అండి అందరికీ, welcome to our channel Vijaya Trendy Collections and Vlogs అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. అండ్ ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే, అసలు నేను ఎప్పుడు ఈ టాపిక్ మీద, ఈ టాపిక్ అనే కాదు, అసలు యూట్యూబ్లో జరిగే చాలా వైరల్స్ జరుగుతూ ఉంటాయి, చాలా గొడవలు అది ఇది జరుగుతూ ఉంటాయి కదా. చాలా ఈ మధ్య చాలా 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 యూట్యూబ్లో చాలా ఇది అయింది, చాలా గొడవలు కూడా అయినాయి. బట్ నేను ఎప్పుడు కూడా ఏ విషయం మీద రియాక్ట్ అయ్యి ఒక వీడియో అయితే చేయలేదు. రియాక్ట్ అయినా ఏంది ఇలా ఇలా అలా అని పెట్టలేదు.
వీడియో తీసేది ఎప్పుడు, కానీ ఎప్పుడు నేను ఇలా
ఫస్ట్ టైం అనమాట. నాకు ఎందుకో ఈరోజు వీడియో తీద్దాం, దీని గురించి మాట్లాడదాం అనిపించింది అనమాట. అదేనండి, నిన్న జరిగింది కదా జమ్మికుంట సిస్టర్స్ విషయము. సో దాని గురించి అనమాట. ఏంటంటే అసలు ఆ Jammikunta sisters first of all అసలు ఎక్కడున్నారు ఏంటి అనేది, అసలు వాళ్ళు అనే వాళ్ళు ఉన్నారు అనేది కూడా టాపిక్ అనేది కూడా అసలు ఎవరికీ తెలియనే తెలియదు. అట్లాంటి జమ్మికుంట సిస్టర్స్ని ఒక వేదిక మీద, ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చింది మన హేమలత సిస్టర్. అవునా కదా? మీ అందరికీ తెలుసు కదా అసలు హేమలత సిస్టర్ చదువుకోలేదనే కానండి, ఎంతమందికి అంటే తను చదువుకోకపోయినా అసలు తన కామెంట్స్, బ్యాడ్ కామెంట్స్ పెట్టినా కూడా తన పాపం చదవటం కూడా రాదు. వాళ్ళ భర్త చదివి వినిపిస్తేనే తప్ప తనకి తెలీదు. అలాంటిది ఎంతమందికి తన వంతు సహాయంగా ఎంతమంది, అసలు వందల్లో కాదు, తన ఛానల్ స్టార్ట్ చేసినప్పటి దగ్గర నుంచి ఇప్పటికి ఒక వేలల్లోనే ఎంతోమందికి తనైతే హెల్ప్ చేసింది. అవునా కదా? చాలామంది హేమలత సిస్టర్ని ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుస్తుంది తన వల్ల ఎంతమంది సక్సెస్ అయ్యారో కూడా అందరికీ తెలుసు. అసలు ఈ జమ్మికుంట సిస్టర్స్ వాళ్ళ సిచ్యువేషన్ ఇలా ఉంది అని చెప్పగానే పాపం వాళ్ళని ఇంటికి పిలిచి ఇంట్లో ఒక 4-5 డేస్ ఇంట్లో ఉంచుకొని వాళ్ళ ఛానల్ని ఎక్కడికో తీసుకెళ్ళి ఒక రేంజ్లో వాళ్ళ ఛానల్ని సక్సెస్ చేసింది మన హేమలత సిస్టర్. అవునా కాదా? వాళ్ళ హస్బెండ్ సిచ్యువేషన్ బాగలేనప్పుడు కూడా ప్రతిసారి కూడా మంచిగా సపోర్ట్ చేసి వాళ్ళకి అమౌంట్ అడ్జస్ట్ చేసి, తనే కాదు చాలామంది యూట్యూబర్స్ హెల్ప్ చేశారు. కానీ అసలు తన వల్లనే కదా వాళ్ళు ఒక యూట్యూబర్స్ అనే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ సిచ్యువేషన్ ఇలా ఉందని తెలిసింది మాత్రం మన హేమలత సిస్టర్ వల్లనే కదా. తను ఎంత హెల్ప్ చేసింది. నిజంగా చదువుకునే వాళ్ళకంటే చదువుకోని వాళ్ళే చాలా బెటర్ అండి ఈ రోజుల్లో. ఎందుకంటే వాళ్ళకి చదువుకునే వాళ్ళకి కొంచెం మంచి మర్యాద, మానవత్వం అనేది ఉంటుంది. కానీ అంటే చదువుకున్న వాళ్ళలో కూడా చాలామంది మూర్ఖుల్లాగా తయారవుతున్నారు, కొద్దిగా కూడా మైండ్ పెట్టి ఆలోచించట్లేదు అనమాట. తను ఎంత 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 చదువుకుపోయినా, అసలు తెలుగు చదవడమే రాకపోయినా కూడా ఎంతమందికి ఎక్కడికెక్కడికి వెళ్ళి ఊర్లు కార్లల్లో వెళ్ళి ఊర్లలోకి ఎక్కడో దూరం పక్కన ఒక 10 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు కూడా కాదు, ఒక 200 300 అట్లా కిలోమీటర్స్ వెళ్ళి కూడా తను హెల్ప్ చేసి ఎంతమందికో సపోర్ట్ చేస్తుంది.
అలా
పాపం తన హెల్ప్ పొందిన వాళ్ళే ఆ విధంగా మాట్లాడి తను అట్లా హేళన చేస్తే తనకి ఎంత బాధ అనిపిస్తుంది. పాపం తను నిన్నటి నుంచి కూడా వీడియోలో ఎంత సఫర్ అవుతుందంటే అంత సఫర్ అవుతుంది పాపం. నేను చూసాను, లైవ్ పెట్టారు కదా, ఆ లైవ్లో కూడా అలానే మస్తు ఫీల్ అయింది ఆ సిస్టర్ అయితే. నాకు చాలా బాధ అనిపించింది. అండ్ పాపం ఇంక ఈరోజు నైట్ అంతా ఫోన్ కాల్స్, జ్వరంతో పాపం అలాగే ఉండిపోయిందని చెప్పి మార్నింగ్ ఒక షార్ట్ పెట్టారు. నాకు అది చూసాక అసలు ఇంకా నిజం ఖచ్చితంగా దీని గురించి ఒక వీడియో చేద్దాము, పాపం ఎంత సపోర్ట్ చేసి ఎంత మంచిగున్నా కూడా చూసారు చివరికి ఎంత మాటలు పడాల్సి వచ్చింది. అయినా ఆమెకి వాళ్ళ చుట్టాలు కాదు, వాళ్ళ పక్కన వాళ్ళు కాదు, వాళ్ళకి తెలిసిన వాళ్ళు కాదు, అసలు వాళ్ళు ఎక్కడో కరీంనగర్, వీళ్ళు వచ్చి ఎక్కడో మోత్కూరు కదా.
అలాంటి వాళ్ళకి సహాయం చేసి వాళ్ళ భర్త చనిపోతే కూడా అంత దూరము తనకి బస్ వెహికల్ పడకపోయినా అంత ఇబ్బంది పడుతూ వెళ్ళి అసలు ఇవాళ రేపు మన బంధువులు చస్తేనా చనిపోతేనే చూడడానికి కూడా చాలామంది బంధువుల వల్ల రారా ఏముందిలే వెళ్ళకపోతా అని చెప్పి అనుకుంటారు. కానీ మీ అందరి ఫోర్స్ వల్ల పాపం మీ అందరు మళ్ళీ కామెంట్స్ పెడతానే ఉన్నారు. తన సిచ్యువేషన్ బాగలేకపోయినా కూడా అంత దూరం వెళ్ళి వచ్చి వాళ్ళకి అన్ని విధాలుగా హెల్ప్ చేస్తే ఇవాళ తన అవసరం తీరిపోయిన తర్వాత తన ఛానల్ గ్రోత్ అయిపోయి మంచి కొద్దిగా సక్సెస్ వచ్చిన తర్వాతకి ఇవాళ చిల్లరది అది ఇదని పాపం మాటలు అనడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? అలా అనొచ్చా? తప్ప పాపము. అంటే ఇప్పుడు యూట్యూబర్స్ అందరు ఎలా ఉన్నారంటే మంచిగా కొద్దిగా ఒక పొజిషన్లోకి రాగానే ఇంకా స్టార్ట్ చేస్తారు ప్రమోషన్స్. ఆ ప్రమోషన్ అని ఈ ప్రమోషన్ అని ఏ ప్రమోషన్ కూడా వదలకుండా ప్రతి అది మనకి అంటే చూసే జనాలకు అది యూజ్ అవ్వకపోయినా కూడా దానివల్ల వాళ్ళు నష్టపోతారని తెలిసినా కూడా అలాంటి ప్రమోషన్స్ ఎంతమందో చేస్తున్నారు. అసలు బెట్టింగ్ యాప్స్ ఎంతమంది చేసి ఎంతమందికి నష్టపోవచ్చు, ఎంతమంది చనిపోయారు కూడా. కానీ వాళ్ళు అలాంటి యాప్స్ ఏమి అలాంటి ప్రమోషన్స్ కూడా ఇంతవరకు ఏమి చెయ్యకుండా ఇంకా అందరికీ హెల్ప్ చేస్తూ ఇంత దూరం వచ్చారు. అవునా కాదా? వాళ్ళిద్దరు భార్యాభర్తలు కూడా వాళ్ళు ఎంత మంచి అండర్స్టాండింగ్తో ఉండి ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తూ నలుగురితో సహాయం పొందుతూ కూడా వాళ్ళు నలుగురికి సహాయం చేస్తూ అందరికి మంచిగా అండదండగా ఉంటున్నారు. అవునా కాదా? ఎంతోమంది వాళ్ళని ఫాలో అయ్యే వాళ్ళకైతే వాళ్ళ గురించి తెలిసింది. అనే వాళ్ళు అంటూనే ఉంటారండి నెగిటివ్గా ఏదో ఒక బ్యాడ్ కమెంట్ పెట్టాలని. మళ్ళీ కామెంట్స్లలో వచ్చి జమ్మికుంట సిస్టర్స్ని వాళ్ళని క్షమించండి అని చెప్తే ఏండి అంత హెల్ప్ చేసిన ఆమెని ఆ మాటలు అనాలని ఆ నోటికి ఎలా వచ్చింది చెప్పండి. మళ్ళీ అదే నోటితో మళ్ళీ క్షమించండి, మళ్ళీ రేపు ఏ విధంగా సహాయం అసలు అయినా ఇంకెవరు నమ్ముతారు చెప్పండి. అంత అలా ఆమె అసలు నాకు అసలు ఈ టాపిక్ ఎలా తెలిసిందంటే నిన్న మధ్యాహ్నం 1:30 కల్లా ఆ టైంలో నేను మామూలుగా యూట్యూబ్ ఆన్ చేసిన వెంటనే, ఇంకా ఏముంది మనం యూట్యూబ్ ఆన్ చేస్తాం కదా, యూట్యూబ్ ఆన్ చేసిన వెంటనే అంటే అక్కిరెడ్డి అది ఛానల్ సిస్టర్ ఉంది కదా, తన వీడియో కనిపించింది అనమాట.
మొబైల్ ఓపెన్ చేయగానే మొబైల్ ఓపెన్ చేసిన
అయితే ఆ వీడియో ఒక ఏదో టైటిల్ పెట్టింది.
జమ్మికుంట సిస్టర్ గురించి ఒక జమ్మికుంట
ఆహా అవునా ఏమైందో అంటే అంతకుముందు జమ్మికుంట సిస్టర్ వాళ్ళు నైటు ఇలా ఎవరు బెదిరిస్తున్నారు మమ్మల్ని, మాకు ప్రొటెక్షన్ కావాలి, మేము స్టేషన్కి వెళ్ళాము, వాళ్ళ మీద కేసు పెట్టాము అని జస్ట్ అలా అదేదో వీడియో చూశాను. ఓహో దాని గురించి ఏమైనా పెట్టిందా ఏంటా అని చెప్పి నేను అది ఓపెన్ చేశాను అనమాట. ఓపెన్ చేయగానే ఇంకా మొత్తము ఆ సిస్టర్ మాట్లాడింది. అంటే నేను అంటే ఇదంతా ఎంత సిచ్యువేషన్ అదంతా మ్యాటర్ నాకు తెలియదు, జస్ట్ నేను అక్కడక్కడ చూసాను, స్కిప్ చేశాను అనమాట. అంతా చాలాసేపు పెట్టారు ఆ సిస్టర్, ఎంత టైమే పెట్టారు అదంతా చూడలేదు. కానీ అది ఒకటి రికార్డింగ్ పెట్టారనమాట. ఏంటది, ఆ సిస్టర్ మమతా సిస్టర్ మాట్లాడింది రికార్డింగ్ పెట్టారు. అదొకటి అంటే చాలా పెట్టారు, నేను అన్నీ వినలేదు, అదొకటే విన్నాను అనమాట. ఏమనంటే అంది మంది మాటలు విని మారుమానం పోతాక మళ్ళొత్తాక ఏదో ఏదో సంథింగ్ ఏదో సామెత ఉంది కదా అది పెట్టింది. ఇంకేదో బూతు ఏదో బూతులు మాటలు అంటే ఏదో ఏదో సంథింగ్ ఏదో ఒక బూత్ కూడా యూజ్ చేసింది అనమాట. ఇంకా పక్కన ఇంకొక సిస్టర్ ఉన్నారు, ఆ సిస్టర్ పేరు కూడా నాకు తెలీదు. తనను కూడా డబ్బులు ఒక 5000 అడ్జస్ట్ చేయమని అంటే అడ్జస్ట్ చేస్తే తనను కూడా ఇంకే డబ్బులు సమయానికి ఇవ్వకపోతే తనను కూడా ఏదో వల్గర్గా మాట్లాడిందని చెప్పి తను కూడా చాలా బాధపడ్డారనమాట. కానీ నాకు అంకిరెడ్డి సిస్టర్ అయితే అలా చేసేదానిలాగా అనిపించలేదు. ఎందుకంటే తను కొంచెం అమాయకత్వం లాగా అనిపిస్తుంది అనమాట. తన వీడియోస్ చూసిన వాళ్ళందరికీ చాలామందికి తెలుసు తను అట్లా చేసేది కాదు, అంత తెలివితేటలు అంత ఏమీ లేవు, తను చాలా న్యాచురల్గా కొంచెం చెప్పాలంటే లైక్ తింగరిలాగా అనిపిస్తుంది నాకైతే. ఆ సిస్టర్ చూసిన అలా అనిపిస్తుంది అనమాట.
అంటే నాకేమి ప్రాబ్లం.
అంటే కొంచెం చిన్న పిల్లల మెంటాలిటీ లాగా, చిన్న పిల్లల మనస్తత్వం లాగా ఉంటుంది ఆకిరెడ్డి సిస్టరు. అప్పుడు మమత వాళ్ళ హస్బెండ్ బాగాలేనప్పుడు కూడా తను చాలా వెళ్ళి చాలా హెల్ప్ చేశారు, బ్లడ్ డొనేట్ చేశారు, చాలా హెల్ప్ చేశారు. వాళ్ళ పిల్లల బర్త్డేకి విష్ చేయడం, చాలా మంచిగా ఉన్నారు అసలు. చాలామంది ఇంకా చాలామంది యూట్యూబర్స్ ఉన్నారులే కానీ అందరూ మంచిగా ఉన్నారు, అంతా బాగుంది. తీరా ఇప్పుడు చూసేసరికి అంత గొడవలు గొడవలు, ఒకళ్ళకొకళ్ళకి అసలు సంబంధాలు లేకుండా మాట్లాడుకోవడం, కేసులు పెట్టుకోవడం దాకా వెళ్ళిపోయింది. ఎవరు మిస్అండర్స్టాండింగ్ లేకపోతే ఎవరు నటిస్తున్నారో ఎవరు రియాలిటీయో అనేది అసలు కూడా జనాలను కూడా పిచ్చోళ్ళని చేసి జనాలను కూడా మోసం చేస్తున్నారు, అవునా కదా చెప్పండి. ఇంకోసారి ఎవరైనా ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, ఎవరైనా మాకు హెల్ప్ చేయమంటే ఇంకెవరినైనా నమ్ముతారా జనాలు? పాపం నమ్మి ఒక్కొక్కళ్ళు ఎన్ని ఎన్ని డబ్బులు సెండ్ చేశారో. అది మమత, అది అకిరెడ్డి సిస్టర్కి కానివ్వండి, ఇంకా చాలా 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 నెంబర్స్ ఇచ్చారు. మళ్ళీ మా హేమలత సిస్టర్ వాళ్ళ అకౌంట్కి కూడా చేశారు. ఇంకా చాలా రకాలుగా వాళ్ళకి ఎంతమంది హెల్ప్ చేశారు. హెల్ప్ ఇంకా అంటే ఇప్పుడు తను కొన్ని బయట పెట్టింది కాబట్టి అది తెలిసింది. ఇంకా బయట పెట్టిన ఏమైనా ఉన్నాయో ఇంకా ఏంటో అనేది కూడా చాలామందికి ఉంటుంది కదా డౌట్. ఇంకా నమ్ముతారా? నమ్మరు. ఇంక ఇంతవరకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరు కూడా ఇక అట్లా చేసిన వాళ్ళని ఎవరు నమ్మరు కదా. తను ఏదో తప్పు చేసిందని కాదు కానీ ఇలా మా సహాయం పొందిన వాళ్ళని ఎప్పుడు గుర్తుంచుకోవాలి కానీ అలా తప్పుగా ఎప్పుడు మాట్లాడకూడదు. నాకైతే చాలా బాధ అనిపించింది హేమలత సిస్టర్ని అలా అనేసరికి. అందుకే నాకు ఈ విషయం మీద కొంచెం మాట్లాడదాం. ఎవరైనా అలా హెల్ప్ చేసిన వాళ్ళని ఎప్పటికీ కూడా ఒక మాట, అది ఏంటంటారుగా, అన్నం పెట్టినోడికి సున్నం పెట్టినోడికి విశ్వాసం ఉంటుంది అంటారు చూసినవా. ఈ మాట మాత్రం చాలామంది విషయంలో ప్రూవ్ అవుతుంటుందండి. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వీళ్ళే ఎక్కడో కరీంనగర్లో ఉన్న వాళ్ళు, ఎక్కడో మోత్కూరులో ఉన్న వాళ్ళని ఇంత శాఖ తీసుకొచ్చి ప్రపంచానికి పరిచయం చేసిన రాజేశ్వరి సిస్టర్ని చూసారా? తన సిచ్యువేషను కొంచెం అప్పటికంటే ఇప్పుడు బెటర్గా ఉంది, అవునా కాదా? కొంచెం ఈ కొద్ది గొప్ప అయినా హెల్ప్ అయితే మంచిదే కదండి. అలా హెల్ప్ చేసే వాళ్ళందరినీ గుర్తుపెట్టుకొని వాళ్ళకి మంచిగా సపోర్ట్ ఇవ్వాలి కానీ ఇలా హెల్ప్ చేసింది మర్చిపోయి ఇలా మాట్లాడడం, వాళ్ళు ఇలా బ్లేమ్ చేయడం, వాళ్ళు ఇలా బాధ పెట్టడం అస్సలు అంటే అసలు కరెక్ట్ కాదండి. ఏదేమైనా ఆ సిస్టర్ మళ్ళీ ఈ సిస్టర్ నన్న మాటలు ఎవరిని హేమలత సిస్టర్ని ఏదో చిల్లరది అది ఇది అని చెప్పి మాట్లాడిందని అన్నారు కదా, నేను స్కిప్ చేశానని చెప్పాను కదా అక్కిరెడ్డి వీడియోస్. మళ్ళీ నేను వెళ్ళాను అనమాట, అవునా నిజంగా ఇలా అనిందా ఏంటా అని చూద్దామని మళ్ళీ ఆ సిస్టర్ వాళ్ళ ఛానల్లోకి వెళ్తే ఎమ్మటే అంతకుముందు ఒక షార్ట్ పెట్టింది ఆ రోజు మార్నింగ్, తను ఇలా జరిగింది, ఇలా కేసు పెట్టారు, నేను వెళ్తున్నాను స్టేషన్కి అని చెప్పి ఒక షార్ట్ పెట్టింది, ఒక ఫుల్ వీడియో కూడా పెట్టింది. ఆ షార్ట్ డిలీట్ చేసింది, ఆ ఫుల్ వీడియో కూడా డిలీట్ చేసింది. మరి ఏమైందో ఏమో తెలీదు.
ఈ అంకినేని సిస్టర్ని ఏమైనా బెదిరించారా, లేకపోతే వాళ్ళు వాళ్ళు ఒక అండర్స్టాండింగ్కి వచ్చి ఇంకేమైనా మాట్లాడుకున్నారా, ఏమైంది అనేది తెలియదు. వెంటనే ఆ సిస్టర్ అయితే ఆ వీడియో డిలీట్ చేశారు. ఇంకా ఎందుకు డిలీట్ చేశారు ఏందని అది వాళ్ళకే తెలియదు. సరేలే కానీ ఎప్పుడైనా సహాయం చేసిన వాడిని మర్చిపోవద్దండి. వాడిని ఒక మాటలు కూడా ఇలా మాటలతో దూషించి వాళ్ళని ఇలా బాధ పెట్టడం అయితే అస్సలు కరెక్ట్ కాదండి. ఇక నుంచి ఎవరికైనా సపోర్ట్ చేయాలన్నా కూడా అసలు జనాలు కూడా నమ్మరు, ముందుకు కూడా రారు. నిజంగా చెప్తున్నా, మీరు నటిస్తున్నారు, ఇది మీ రియల్ జీవితము ఏదైనా అది మీ మనస్సాక్షికి తెలుసు, కానీ జనాల్ని మాత్రం అస్సలు మోసం చేయకండి. ఓకేనా? ఇంక ఇదండి నేను చెప్పాలనుకుంది అయితే. నా మనసులో ఉన్నది మొత్తం చెప్పానా, ఇంకేమైనా దాచానా తెలీదు. మాట్లాడాలనుకుంది అయితే మాట్లాడాను. ఏదేమైనా హేమలత సిస్టర్ని అలా అనడం అయితే నాకు అసలు చాలా బాధ అనిపించింది. ప్రమోషన్స్ చేసి లక్ష లక్షలు దొబ్బే వాళ్ళని చూసిన, ఇలా హెల్ప్ చేసి కూడా మాటలు పడే వాళ్ళని అయితే నేను ఫస్ట్ టైం హేమలత సిస్టర్నే చూసాను అనమాట. ఎంత బాధపడిందో తను, పాపం ఏడ్చింది కూడా. నాకు అందుకే బాధేసిందండి. ఓకేనా? ఇది ఎవరిని తప్పుగా ఉద్దేశించి అనడం కాదు, కానీ జనాల్ని మోసం చేసి బతకొద్దండి. ఎందుకంటే మనకు అది మనకి మంచిది కాదు. ఏదో ఒక విధంగా మళ్ళీ మనం కూడా మోసపోతూనే ఉంటాం, మనకు కావాల్సింది కూడా మిస్ అవుతూనే ఉంటాం. మనం ఎవరినైతే మోసం చేసి మనం ఏదైతే పొందినమో దేవుడు కూడా మన దగ్గర నుంచి ఏదో ఒకటి అలాగే తీసుకుంటాడు. ఖచ్చితంగా ఇది మాత్రం నిజమండి. ఇది నమ్మండి, అందరూ నిజాయితీగా ఉండండి. ఓకేనా? బాయ్. మరి ఈ వీడియోలో నేను ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. ఓకేనా? ఇంకా ఇంతే నేను చెప్పాలనుకుంది అయితే. బాయ్ మరి.